Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనము. మనల్ని గాయపరిచిన వారి విషయం ఏమి చేయాలో ప్రభు తేటపరిచారు. నేను చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధపరచు వారి కొరకు ప్రార్థన చేయుడి. అయితే అనేకమైన ప్రజలు శత్రువులను క్షమించడానికి నిజమైన కోరిక కలిగి ఉంటున్నారు, కానీ వారు వారి పట్ల ప్రార్థన చేయలేకపోతున్నారు. అయితే దేవుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, నా ప్రజలు క్షమించగలుగుతున్నారు, కానీ వారి కొరకు ప్రార్థన చేయుటకు సరైన వాక్యాలను ఎంచుకోలేకపోతున్నారు. చాలా మంది తన శత్రువులను క్షమించుచున్నామని చెప్తున్నారు, కానీ వారు తమ బాధపరిచిన వారి కొరకు ప్రార్థన చేయలేకపోతున్నారు. నిన్ను గాయపరిచిన వారిని తీర్పు తీర్చక వారిపై దయ చూపమని దేవుడు చెప్తున్నాడు. మీరు దయను విత్తిన ఎడల మీరు దయను కోయుదురు. మన ఎడల అపరాధము చేసిన వారి గురించి ప్రార్థించటం వలన వారిలో పశ్చాత్తాపం కలిగించి వారు ఇతరులకు చేయుచున్న హానిని గురించి తెలుసుకున్నట్లు చేస్తుంది. అటువంటి ప్రార్థన లేని ఎడల మనం ఇంకా మోసంలోనే ఉంటున్నాము. నీ శత్రువులను క్షమించి వారి కొరకు ప్రార్థన చేయుటకు ఇష్టపడితే కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించుము అను వాక్యము వర్తిస్తుంది. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.